Hello everyone, ఈరోజు మనతో పాటు Sr.Journalist Nagesh గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
నగేష్ గారు, ఏపీలో రాజకీయాలు నువ్వా నేనా అన్నట్లు సాగుతూ ఉన్నాయి. సో మరి ఈ తరుణంలో అసలు 2019లో సీఎం అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఎవరికి ఉన్నాయంటారు? అంటే యాజ్ ఏ జర్నలిస్ట్గా మీ అవగాహన ప్రకారం ఏదో ఒక కొంచెం ఎవరికైనా సరే కొంచెం ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఎవరికి అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు 175 సీట్ల్లోని ఇప్పుడు ఎవరికైతే సగం వస్తాయో వాళ్ళకి వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు. బట్ అంత సింపుల్గా కాదు. ఎందుకైతే ఇక్కడ బేసిక్గా చూడాలంటే ఇక్కడ ట్రయాంగులర్ కంటెస్ట్ ఉంది. ట్రయాంగులర్ కంటెస్ట్ ఏంటంటే ప్రతి కాన్స్టిట్యున్సీలోని Telugu Desam party, Janasena plus Jagan, YSR Congress.
YSR.
So but Congress పేరు ఎందుకు తీసుకోవటం లేదని మీరు అడగచ్చు. బట్ కాంగ్రెస్ నేను అనుకోవడం పెద్దగా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నాకైతే పెద్దగా పోటీ కనబట్టలేదు వాళ్ళకి. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కొంతమందిని హేమహేమీలు పెట్టారు వాళ్ళు. నేను అనుకోవడం ఇప్పుడు మూడు ఇక్కడ ఇంకా ప్రో కాంగ్రెస్ లేదు. బీజేపీ సంగతి మీరు అడగాలి. ఇప్పుడు బీజేపీ కూడా ఎక్కడ ఒక లెక్కలో రావటం లేదు. కానీ బీజేపీ నాయకులు ధీమా ఏం వ్యక్తం చేస్తున్నారంటే వాళ్ళకి తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేస్తున్నారని నేను నితిన్ గడ్కరీ ఒక ఇంటర్వ్యూలో చాలా ధీమాగా చెప్పారు. మీరు ఎక్కడెక్కడ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటే దాంట్లో ఆంధ్ర తెలంగాణలో కూడా చెప్పారు. నితిన్ గడ్కరీ అనేది నాన్ సీరియస్ పాలిటీషియన్ కాదు, జూనియర్ పాలిటీషియన్ అంతకన్నా కాదు, ఆయన బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో ఇది పరిస్థితి. సో ఇప్పుడు రావాలంటే మీకు కనీసం ఒక 80-88 సీట్లు రావాలి. ఇప్పుడు మీకు 88 సీట్లు రావాలంటే మీకు కనీసం అంటే ఆబ్వియస్లీ మీకు సగం ఓట్లు పైన రావాలి. మీరు 2014కి చూస్తే తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ మూడు పార్టీలు కలిస్తే వాళ్ళకి 2% కన్నా తక్కువ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ కన్నా వచ్చాయి. సో ఇప్పుడంతా మారిపోయింది సిచ్యువేషన్. ఇప్పుడు అన్ని పార్టీలు వేరే వేరే కంటెస్ట్ చేస్తున్నాయి. ఎవరికి ఎవరికి పొత్తు లేదు except Janasena and Bahujan Samajwadi Party. Bahujan Samajwadi Party మన రాష్ట్రానికి ఇప్పటిదాకా పెద్దగా ఇంపాక్ట్ లేదు కనుక దాన్ని ప్రస్తుతానికి మనం ఈ లెక్కలో ఈ ట్రయాంగులర్ ఫైట్లో మనం పెద్దగా కలిపే పని లేదు. సో ఇప్పుడు మీరు ఎట్లా అసెస్ చేయాలి మీరు ఒక ఏ పార్టీ స్ట్రాంగ్గా ఉన్నది అని? ఒక ఇండికేటర్ ఏంటంటే జనాలు ఎట్లాగ వస్తున్నారు అనేది. జనాలు ఎట్లాగ వస్తున్నారంటే జనాలు అందరికీ వస్తున్నారు. అందరికన్నా ఎక్కువ జనాలు ఎవరికి వస్తున్నారంటే డెఫినెట్లీ జగన్కి వస్తున్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ ర్యాలీస్ చూస్తుంటే నేను అనుకోవడం, మీరు టీవీకి సంబంధించిన వాళ్ళు కనుక మీకు ఈ టెక్నికాలిటీస్ నాకన్నా బాగా తెలుస్తాయి. డ్రోన్ కెమెరాస్ పెడుతున్నట్టున్నారు. ఆ డ్రోన్ కెమెరా చూపిస్తూ ఇది చూస్తున్నాము, ఆ జనాలు ఎక్కడికి ఎండ్ కావట్లేదు. బిగినింగే కనబడుతున్నది, బిగినింగ్లో జగనే కనబడుతున్నది, ఎండ్ కనబడట్లేదు. బాల్కనీస్ అన్నీ ఫుల్గా చేస్తున్నది. pawan kalyan కూడా జనాలు ఏమీ తక్కువ రావట్లేదు, ప్రతి ప్రతి మీటింగ్కి బాగా వస్తున్నారు. chandrababu naidu మీటింగ్స్ ఏమిటంటే వెల్ ఆర్గనైజ్డ్ మీటింగ్స్, అన్ని చోట్ల ఒక మంచి డయసు, దాని తర్వాత సెక్యూరిటీ, దాని తర్వాత ప్రెస్కి ఫెసిలిటీ, ఆడవాళ్ళ మహిళలకి ఫెసిలిటీ ఇలాగున్నాయి. సో chandrababu naidu మీటింగ్ కూడా చూస్తే అసలు ఎక్కడ అంత కనబడటం లేదు. సో క్రౌడ్ వైజ్ ముగ్గురు ఇది ఉన్నారు. Then ఏంటంటే ఇష్యూస్ ఎవరు కరెక్ట్గా రేజ్ చేయగలుగుతున్నారు అనేది క్వశ్చన్. ఇష్యూస్ అనేది డెఫినెట్లీ chandrababu naidu తన డెవలప్మెంట్ ఎజెండా మీద ఆయన పోతున్నాడు. బట్ ఆయన దాంట్లో ఒక చాలా పెద్ద ఇబ్బంది ఒకటి ఉంది. ఆంధ్రాని ఎట్లా డెవలప్ చేశారని తక్కువ చెప్తున్నారు, హైదరాబాద్ని ఎట్లా డెవలప్ చేశారని ఎక్కువ చెప్తున్నారు. హైదరాబాద్ని డెవలప్ చేస్తే సరే ఆయన సంతోషమే చేశారు, దాంట్లో నాకైతే అనుమానం లేదు. ఎందుకంటే హైటెక్ సిటీ గురించి నేనైతే ఎందుకు కళ్ళారా మా ముందే హైటెక్ సిటీ డెవలప్ అయింది. సో ఏం చేశారో ఏం చేయలేదో మాకు తెలుసు. బట్ ఆంధ్రాకి చాలా చాలా లోపాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పోలవరంలో చాలా షార్ట్ కమింగ్స్ ఉన్నాయి. దాని తర్వాత జగన్కి వస్తే జగన్ ఏమిటంటే ఆయన ఇంకా క్యాంపెయిన్లో ఇంకా పాజిటివిటీ తీసుకురావాలి. జగను ఆయన chandrababu naidu సరిగ్గా చేయటం లేదని చెప్పింది అంతమటుకు కరెక్టే. ఆయన వస్తే ఏం చేస్తారని నిన్న మొన్న ఆయన ఏంటంటే కొంచెం బాణి మార్చారు, అది అంతమటుకు ఆయన అప్రిషియేట్ చేయాలి. నేను వస్తే ప్రతి మనిషికి ఇంత డైరెక్ట్గా బ్యాంక్లో వెళ్ళేలాగా చూస్తామని చెప్తున్నారు. pawan kalyan ఏమిటంటే వీళ్ళందరూ అసలు ఇద్దరు కరెక్ట్గా చేయట్లేదు, నేను వస్తే అసలు వేరేగా ఉంటుంది, బడుగు బలహీన వర్గాలకు సహాయం చేస్తాను, రైతుల సంగతి చూస్తాను, దాని తర్వాత ఈ అవినీతి ఏదో దీన్ని ఏదో ఫినిష్ చేస్తానని చెప్తున్నారు. సో ఇది చూస్తుంటే మరి ఇంకో మనకి ఎక్కువ రోజులు లేవు ఎలక్షన్స్కి.
అవును.
ఏప్రిల్ 11 నాడు ఏదైతే డబ్బాలో పడతాయో దాన్ని బట్టి మనం తెలుస్తుంది. బట్ మనకి ఏంటంటే ఒక ట్రెండ్ తెలుస్తుందండి. మీకు ఒక పోలింగ్కి 4-5 రోజుల ముందు ప్రజలు ఎట్లాగుందో, మూడ్ ఎట్లాగుందో అనేది ఒకటి తెలుస్తుంది. నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం 2004లోని మాకు చాలా చాలా గట్టిగా మాకు ట్రెండ్ తెలిసింది. 2004 మేమంతా సీనియర్ జర్నలిస్ట్ ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే 2004లో, సారీ 14 కాదు, అప్పుడు chandrababu naidu మీద అలిపిరిలో బాంబ్ అటాక్ జరిగింది. సో ఒక అంచనా ఏమిటంటే, అరే బాంబ్ అటాక్ జరిగింది కదా, సింపతి వేవ్ వచ్చేస్తుంది, దానివల్ల ఎన్నికలు కూడా ముందస్తు ఎన్నికలు చేశారు, దానివల్ల గెలుస్తారనేది అందరూ అనుకున్నారు. బట్ అట్లా జరగలేదు. Mood of the people totally different ఉంది. సో అది మేము కనిపెట్టగలిచాం. బట్ ఇంకా ఇంకా క్యాంపెయిన్ ఇష్యూస్, క్యాండిడేట్స్ ఇంకా కన్సాలిడేట్ కాలేదు. సో ఈ క్వశ్చన్కి ఇప్పుడు జవాబు చెప్పడం అనేది కొంచెం అర్లీ అనుకుంటాను.
pawan kalyan గారు సో ప్రముఖులతో ఇప్పుడు కలుస్తున్నారు. సో అలాగే ఇప్పుడు మాయావతి గారిని కూడా కలిశారు కదా, సో దానివల్ల ఈయనకు వచ్చేటటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటంటారు?
మాయావతిని కలవడంలో డెఫినెట్లీ అండి, నేను అనుకోవడం అక్కడ చాలా ఒక మంచి, ఆయన ఒక మంచి స్టెప్ తీసుకున్నారు. ఎందుకంటే ఇది ఒక రీచ్ అవుట్ అండి మాయావతి దగ్గర నుంచి కానీ ఈయన దగ్గర నుంచి. అంటే రీచ్ అవుట్ అంటే, ప్లీజ్ మీరు ఒక దళితులకి సహాయం చేసే పార్టీ, నేను కూడా అదే కార్యక్రమంలో ఉన్నాను, బడుగు వర్గాలు బలహీన వర్గాలకి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను, మన ఇద్దరం కలవచ్చా అంటే ఆవిడ వెంటనే pawan kalyan లక్నోలో రమ్మంది. ఆవిడ అంత ఈజీగా అలయన్స్లో రాదు. ఆవిడ pawan kalyanలో ఏదో ఒకటి డెఫినెట్లీ ఈయన దళితులకి ఏదో చేసే కెపాసిటీ ఉందనుకునే చేసింది. మీరు గమనించండి, లాస్ట్ 6 మంత్స్లోనే ఒకసారి chandrababu naidu గారు ఆవిడని కలవడానికి వెళ్ళారు. ఇంకోసారి ఇక సబ్జెక్ట్ టు కరెక్షన్ చంద్రశేఖరరావు గారు కూడా, కేసీఆర్ కూడా వెళ్ళి కలిసినట్టున్నారు. ఆవిడని ఇద్దరిని అంత ఆప్యాయతగా రిసీవ్ చేసుకోలేదు. అంత దూరం కూర్చోబెట్టి అవుట్కమ్ ఏమిటో ఆవిడ దగ్గర నుంచి ఏం రాలేదు. ఈయన వెళ్ళగానే ఈయనతో ఒక పొత్తు కుదిరించుకోవడం అనేది గొప్ప విషయం. అది దీనివల్ల నేను అనుకోవడం ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది pawan kalyanకి. ఆవిడకి ఎంత మటుకు అడ్వాంటేజ్ ఉంటుందంటే, ఒక సౌత్లో ఇంకో అడుగు వేయడం అనేది ఆవిడకి అడ్వాంటేజ్ ఉంటుంది. pawan kalyan అంటే ఎస్ ఒక ప్రో దళిత్ పార్టీ మన పార్టీతో కలిసి ముందుకు వెళ్తున్నామంటే ఈయనకి అడ్వాంటేజ్ ఉంటుంది.
సో ఏపీలో మనం చూసుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ముందంజలో ఉంది అండ్ అలాగే మనకి తెలుగుదేశం పార్టీ కూడా ఉంది కదా. సో మరి ఈ రెండు పార్టీల మధ్యలో ఇప్పుడు మనకి janasena పార్టీ వస్తుంది. సో మరి ఇది ఎంతవరకు కీలకమవుతుందంటారు ఈ రెండు పార్టీల మధ్య?
100% ఇది కీలకం కాకుండా ఎట్లాగవుతుంది. బట్ డౌట్ ఏంటి ఇప్పుడు మనలో మనని ప్రశ్నించుకోవాలి ఏమిటంటే, pawan kalyan రేపు ముఖ్యమంత్రి అయ్యే కెపాసిటీ, ఆయన క్యాండిడేట్సు, ఆయనకి ఉన్న రిసోర్సెస్ అంటే రెండు మూడు విషయాలు. ఒకటి ఏమిటంటే పార్టీ ఆర్గనైజేషను, పార్టీ క్యాడరు, డబ్బు ఇవన్నీ ఉన్నాయా లేదా అని చూస్తే ఆయన ఈ రిసోర్సెస్ విషయంలో మాత్రం ఆయనకి కొంచెం మైనస్ పాయింట్స్ ఉన్నాయి. రెండోది క్యాడర్ విషయంలో స్ట్రాంగెస్ట్ tdp, ఎలాంటి అనుమానం లేదు. ఇప్పుడు ఆయన ఏదో లెక్కలు చెప్పుకుంటున్నారు, మాకు 90 లక్షల క్యాడర్ ఎంతో చెప్తున్నారు. నాకు అనుమానం లేదు దాంట్లో క్యాడర్. నేను తెలుగుదేశం పార్టీ నేను అప్పుడే పెట్టిన దగ్గర నుంచి చూస్తున్నాను. 82 నుంచి తెలుగుదేశం పార్టీ చూస్తున్నాను. ఎన్టీ రామారావు కానీ, ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు కానీ, కేసీఆర్, దాని తర్వాత chandrababu naidu కానీ ఒక క్యాడర్ బిల్డప్ చేయడంలో చాలా కాన్సన్ట్రేట్ చేశారు. ఇదే ఒకవేళ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ చూశారంటే వాళ్ళు ఈ క్యాడర్ని బిల్డప్ చేసి ప్రతి జిల్లాలోని కమిటీలు వేసి, ప్రతి మండలంలో కమిటీ వేసి, ప్రతి గ్రామంలో కమిటీ వేసి అది చేయలేదు. ఇప్పుడు జగన్ ఆయన ఏమనుకున్నాడంటే, నేను ఒక సుడిగాలి పర్యటన చేస్తే ప్రజలు నా పక్క వస్తారు, నాకు ఓటేస్తారు అనే దీంతోటే చేశారు అది. సో ఇలాంటి పరిస్థితిలో నేను అనుకోవడం పై చేయి ఆ ఇద్దరు రెండు పార్టీలకే ఉంటుంది. కానీ అన్లెస్ ఒక సర్ప్రైజ్ ఏదైనా లాస్ట్ మినిట్ సర్ప్రైజ్ అయితే కానీ janasena పార్టీకి నేను అనుకోవడం వాళ్ళు రేపు ముఖ్యమంత్రి అయిపోయే పరిస్థితిలో లేకపోవచ్చేమో. ఎందుకైతే వాళ్ళు దానికి కానీ ప్రయత్నం చేస్తున్నారా అనేది కూడా నాకు డౌటే.
ఓకే. సో మరి నగేష్ గారు, సో మరి మనకి ఏపీలో చూసుకుంటే కనుక ఇంతకు ముందే మనకి రాజధాని ఇచ్చారు, 5 years అయిపోయింది. కాకపోతే అక్కడ ఓన్లీ భూములు మాత్రమే తీసుకొని శంకుస్థాపన మాత్రం చేసి వదిలేశారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో మరి దాన్ని ఇంకా పూర్తి చేయడానికి ఇంకా ఎన్నో ఇయర్స్ పడుతుంది. సో మరి ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిణామంలో సో మరి సీనియర్స్ వస్తే జరుగుతుందా, లేదంటే యంగ్ వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే జరుగుతుంది అనుకుంటున్నారా మార్పు అనేది?
ఇది చాలా మీరు అడిగింది చాలా రెలవెంట్ క్వశ్చన్. అసలు ఒక పార్టీలో ఒక మార్పులు రావాలండి. ఈ పార్టీలో ఏమవుతుందంటే అన్ని పార్టీలు, ఏ పార్టీ దీనికి అతీతం లేదు, ఏ పార్టీ అతీతం లేదు, ఏ రాష్ట్రంలో కూడాను. ప్రతి వాళ్ళు ఏమిటంటే పాత వాళ్ళకే టికెట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. మధ్యప్రదేశ్ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ అండి. కమల్నాథ్ ఆయనకి 80 ఏళ్ళు ఎంత వచ్చాయి, ఆయన ముఖ్యమంత్రిని ఆయన చేశారు. అదే అక్కడ యంగర్ సిండియా ఉన్నాడు, సిండియాకి ఇవ్వలేదు. రాజస్థాన్లో ఏం చేశారు, పైలట్కి టికెట్ ఇచ్చారు. నేను కాంగ్రెస్ని ఇక్కడ దూషించడం కాదు, అక్కడ సచిన్ పైలట్కి ఇవ్వలేదు. సో అట్లాగా ప్రతి రాష్ట్రంలో ఏంటో ఓల్డ్ పీపుల్ని, ఓల్డ్ గార్డ్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, యంగర్ పీపుల్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేయటం లేదు ఏ పార్టీ కూడా. మీరు టికెట్లు మీరు చూడండి, తెలుగుదేశం పార్టీలోని ఒక్కొక్క ఎన్ని ఒక 10-15 కుటుంబాలు ఉన్నాయి, కనీసం 10 కుటుంబాలనే నేను పత్రికలో చదివాను. ఎవరికి వాళ్ళ కొడుకులకి, లేకపోతే కూతుళ్ళకి, లేకపోతే సిస్టర్స్కి, లేకపోతే దానికి ఎక్కడ అంతులేదు. ఉత్తరప్రదేశ్లో యాదవ్ ఫ్యామిలీ, అఖిలేష్ యాదవ్ ఫ్యామిలీ 9 మంది ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్నారు దీంట్లో. బీహార్లో చెప్పక్కర్లేదు, లాలూ ప్రసాద్ ఫ్యామిలీ ఎంతమంది చేస్తారు, వాళ్ళు ఇంకా పేర్లు అనౌన్స్ చేయట్లేదు. డిఎంకే చూస్తున్నాం ఎంతమంది వాళ్ళు చేస్తున్నారు అనేది. సో ఇప్పుడు ఏంటి, ఎవరు ఈ యంగర్ జనరేషన్ ఎట్లాగ రావాలి అనేది చూడటం లేదు. మొన్న ఒక సర్వే, ఒక మంచి బుక్ వచ్చిందండి. ఆ బుక్ రాసింది ఏంటంటే, ఆ బుక్ పేరు చెప్పడానికి కూడా నాకు అభ్యంతరం లేదు. ప్రణయ్ రాయును దోరాబ్ సుపారివాలా అని వాళ్ళిద్దరు కలిసి బుక్ రాశారు. ఇండియా చేంజింగ్, ఇది డెమోగ్రఫీ. దాంట్లో ఏం రాస్తున్నారంటే అసలు యంగర్ పాపులేషన్ చాలా మటుకు పెరిగిపోతున్నది, వీళ్ళని ఎవరైతే కరెక్ట్గా వీళ్ళని టార్గెట్ చేయగలుగుతున్నారో వాళ్ళ యాస్పిరేషన్స్ ఏమున్నాయో దాని ప్రకారం మీరు ఒకవేళ చేస్తే ఆ పార్టీకి ఫ్యూచర్ ఉందని అంటున్నారు. కానీ ఏ పార్టీ ప్రయత్నం చేయటం లేదు. బట్ స్టిల్ గెలిచిన పార్టీలు గెలిచిపోతున్నారు. బట్ ఏ పార్టీకి గుర్తుంచుకోండి, 40% ఓట్లు కూడా రావటం లేదు. నేషనల్ లెవెల్లో చెప్తున్నాను, నేషనల్ లెవెల్లోనే గెలిచిన పార్టీకి కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ 40% కూడా రావట్లేదు. అన్నీ కలగా పులగం చేసి యూపీఏ అని చెప్పుకుని ఎన్డీఏ అని చెప్పుకుని వీళ్ళందరూ కలిస్తే మీకు అప్పుడు అన్ని ఓట్లు వస్తున్నాయి. అది సో యంగర్ జనరేషన్ని ఏ పార్టీ ప్రోత్సహించటం లేదు. చేసిన యంగర్ జనరేషన్ పేరుని ఏం చెప్తున్నారంటే వాళ్ళ పిల్లల్ని చేస్తున్నారు కానీ బయట వాళ్ళని ఎవరిని తీసుకోవట్లేదు. చాలా బాధాకరం ఏంటంటే తెలంగాణ కాంగ్రెస్లో మీరు చూస్తే కొన్ని చాలా మట్టుకు బ్రైట్ ఫేసెస్ ఉన్నాయి, చాలా మట్టుకు బ్రైట్ ఫేసెస్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే నేను టీవీ ఛానల్స్ చాలామందిని కలిసాను, కొత్త వాళ్ళని, నాకు వాళ్ళతో పరిచయం లేదు. అసలు ఇష్యూస్ ఎంత బాగా అర్థం చేసుకుంటున్నారు, ఎంత బాగా మాట్లాడుతున్నారు, అసలు ఏమిటి దేశానికి రేపు ఏమిటి ఎట్లాగ వెళ్ళాలి దేశానికి అనేది వాళ్ళకి ఒక వేగ్ ఐడియా ఉంది. కనీసం అందరికీ ఎవరికి టికెట్ ఇవ్వలేదు అలాంటి వాళ్ళకి అందరికీ ఓల్డ్ గార్డ్కే టికెట్ ఇచ్చారు. ఈ ఓల్డ్ గార్డ్ అంతా ఏం చేస్తున్నారు, ఎవరికైతే టికెట్ ఇచ్చారో వాళ్ళు ఉంటున్నారు పార్టీలో, ఎవరికైతే ఉండట ఇవ్వలేదేమో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి పార్టీ లాయల్టీ లేదు, ఓన్లీ టికెట్ లాయల్టీ.
ఇప్పుడు 2019 ఎన్నికల్లో ఏపీలో సో చాలా కీలకమైనవండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి అన్నీ కూడా చేయాల్సింది ఈ 5 సంవత్సరాల్లోనే. సో అలాగే మొదలు పెట్టాల్సింది 5 సంవత్సరాల్లోనే, ఎన్నో మార్పులు జరగాల్సింది కూడా ఈ 5 సంవత్సరాల్లోనే. సో మరి ఇప్పుడు వచ్చేటటువంటి సీఎం సో చాలా కీలకమైన పర్సన్ అయి ఉండాలి. ఎందుకంటే అది సీనియర్ అయితే బాగా చేస్తాడని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇంకొంతమంది ఏమో యువతరం వస్తే కనుక ఇంకా బాగుంటుంది, యువ నాయకుడు అయితే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకొంతమంది, అలాగే ఇంకొంతమంది జగన్ గారి వైపు అలాగే pawan kalyan గారి వైపు కూడా మొగ్గు చూపుతున్నారు. సో మరి యువతరం వస్తే బాగుంటుందా, లేకపోతే సీనియర్ నాయకులే ఉండి మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు దాన్ని ముందుకు నడిపిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
డెఫినెట్లీ యూత్ రావాలనే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. బట్ ఏమిటంటే యూత్ ఒక్కటే క్రైటీరియా కాలేదు కదా. ఒక యూత్ అనే వాళ్ళకి ఒక విజన్ ఒకటి ఉండాలి కదా. నేను నా వయసులో నేను తక్కువ వాడినే, కానీ నేను రేపు క్యాపిటల్ ఎలా డెవలప్ చేస్తాను. ఇప్పుడు ఆంధ్రాకి చాలా ఎవరు వచ్చినా కూడాను యూత్ కానీ ఓల్డ్ పీపుల్ కానీ వాళ్ళు చాలా పనులు చేసే ఉన్నాయి, ఒకటో రెండో కాదు. ఇప్పుడు ఏమిటంటే చాలా ఒక టేక్ ఆఫ్ స్టేజ్లో ఉన్నాం మనం. ఇప్పుడు నేను ఒక ప్రజా ఆకర్షణ పథకాలు లేకపోతే ఏదైతే అన్ని స్టేట్స్లో ఇప్పుడు చేస్తున్నారో, ఏది మీకు ఫ్రీ టీవీలు ఇస్తాము, అదంతా పనికిరాదు. ఇంక అవన్నీ ఎలక్షన్స్ ముందు అవన్నీ చేయొచ్చు, కానీ ఎలక్షన్ తర్వాత ఏ పార్టీ వచ్చినా కూడా ఒక విజన్ కావాలి. కానీ బాధ ఏమిటంటే ఏ పార్టీ ఎలక్షన్ తర్వాత విజన్ చూపించడం లేదు.
chandrababu naidu గారేమో హైదరాబాద్ గురించి నేను ఇందాక చెప్పినట్టుగా హైదరాబాద్లో ఏం చేశారో చెప్తున్నారు. కానీ ఈ 5 ఏళ్లలో ఏవేవైతే అచీవ్ చేయలేకపోయారో అది చెప్పగలిగే కెపాసిటీ, ధైర్యం ఉండాలి. క్యాపిటల్ ఎందుకు ఇప్పటిదాకా పూర్తి కాలేదు? పూర్తి కాలేదు కాదు, ఒక టేక్ ఆఫ్ స్టేజ్కి కూడా రాలేదు. ఈ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఒక డెడ్ లైన్, ఈ లోపు నేను సెక్రటేరియట్ కంప్లీట్ చేస్తాను, ఈ లోపున అసెంబ్లీ కంప్లీట్ చేస్తాను, ఈ లోపున మిగతా ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తాను, ఎప్పుడు నేను సెంటర్తో పోరాటం చేస్తానని ఆయన ధోరణిలో ఆయన మాట్లాడుతున్నారు. ఈయన ఏమిటంటే అసలు వీళ్ళిద్దరికీ జనాల్లో నలిగిపోతున్నారు. వీళ్ళిద్దరూ జగన్ కానీ chandrababu naidu గారి మీద ఇద్దరు ఒకరి మీద ఒకళ్ళు వాళ్ళు ఆరోపణలు చేసుకోవడంలో జనాలు నలిగిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్కి జరగవలసిన అభివృద్ధి జరగటం లేదు. ఇదే మీరు వేరే అన్ని పారామీటర్స్లో చూస్తే తెలంగాణ ఇప్పుడు ముందుకు పోతున్నది, ఆంధ్ర ఏమిటంటే వీళ్ళిద్దరికీ ఆ విజన్ చూపించడం లేదు. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే యూత్ ఎల్డర్లీ పీపుల్ అంటే డెఫినెట్లీ యూత్ ప్లస్ ఒక విజన్ ఫర్ the future కావాలి మనకి ఇప్పుడు ఆంధ్రాకి.
Thank you so much sir, nice talking to you. Thank you.